Hi guys, welcome to my channel Siva twenty four Frames. S S M B twenty nine నుంచి ఒక మంచి సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఎవరు అనుకోని విధంగా నిన్న నైట్ ఎనిమిది ఆ టైంలో అయితే మాత్రం ఈ టీం ఈ సాంగ్ అయితే రిలీజ్ చేసింది. ఈ సాంగ్ గురించి మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. S S M B twenty nine Rajamouli గారు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అభిమానులకి సంచారి అనే సాంగ్ అయితే రిలీజ్ చేశారు. నిజంగా ఈ సాంగ్ వింటుంటే మాత్రం నిజంగా అసలు గూస్బంప్స్ అయితే వస్తున్నాయి. అసలు ఈ సాంగ్లోనే అసలు సినిమా స్టోరీ ఏంటనేది కూడా అర్థమైపోతుంది. అసలు Mahesh Babu గారి ప్రయాణం ఎలా సాగుతుంది, ఆయన సాహసాలు ఏంటి అనేది ఈ సాంగ్లో పర్టికులర్గా లిరిక్స్ వింటుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా కీరవాణి గారు ఈ సాంగ్కి ఇచ్చిన బీజిఎం మాత్రం చాలా బాగుంది. అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదైనా అప్డేట్ వస్తుందేమో అప్డేట్ వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ ఒక్కసారిగా ఈ సాంగ్ రిలీజ్ అవ్వటం అనేది మాత్రం ప్రేక్షకులకి నిజంగా ఒక పండగ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ రేపు పదిహేనో తారీఖు రోజు దీనికి సంబంధించి ఒక ఈవెంట్ని అయితే భారీగా ప్లాన్ చేశారు రామోజీ ఫిల్మ్ సిటీలో. ఇందులో ఇంకొక సమాచారం ఏంటంటే ఒక వంద అడుగులు స్క్రీన్ అయితే సెట్ చేస్తున్నారు అభిమానులకి తిలకించడానికి అనేది ఒక సమాచారం కూడా వచ్చింది. ఇప్పటివరకు ఎక్కడ కని విరిగని రీతిలో ఈ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే జేమ్స్ కెమెరాన్ గారు కూడా వస్తున్నారు ఈ ఈవెంట్కి అనేది ఒక క్లూ. అది నిజమా అబద్ధమా అనేది నిజంగా ఆయన వస్తే తెలుస్తుంది. కానీ ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ సాంగ్ పర్టిక్యులర్గా పాడింది శృతి హాసన్ గారు. ఈ సాంగ్ చూస్తున్నప్పుడు శృతి హాసన్ గారి వాయిస్, ఆమె ఎంత మనసు పెట్టి ఈ పాటను పాడారో చూస్తుంటే మాత్రం నిజంగా గూస్బంప్స్ అయితే వస్తున్నాయి ఈ సాంగ్ వింటుంటే. ఈ సాంగ్కి మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు ఈ సాంగ్లో Mahesh Babu గారిని రాజమౌళి గారు ఎలా చూపిస్తారు సినిమాలో అనేది మాత్రం ఊహలకైతే అందట్లేదు. అయితే ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే ఈ సాంగ్ సినిమాలో ఉంటుందా ఉండదా, లేదంటే ఇదేమైనా ప్రోమో సాంగ్లో రిలీజ్ చేశారా అనేది అయితే క్లారిటీ రావాలి. కానీ మేబీ నిన్న ఈవినింగ్ ఈ సాంగ్ రిలీజ్ చేశారంటే పర్టిక్యులర్లీ సినిమాలో ఉండొచ్చు. అయితే ఈ సాంగ్ ఏ విధంగా డిజైన్ చేశారనేది మాత్రం మనం స్క్రీన్ మీద అయితే చూడాలి. SSMB నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ అది మంచి వైరల్గా అయితే అవుతుంది. మొన్న విలన్ పాత్ర ఆయన పోస్టర్ రిలీజ్ చేశారు కదా, అప్పుడు కూడా దాని గురించి మంచి వైరల్ అయితే అయింది. కొంచెం నెగిటివ్గా కూడా కామెంట్స్ వచ్చినాయి. కానీ కానీ రాజమౌళి గారు ఏంటంటే ఆయన విజన్, ఆయన ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఆయన ఎలాంటివి పట్టించుకోరైనా ఆయన పద్ధతిలో ఆయన వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈ సాంగ్ మాత్రం పర్టిక్యులర్లీ ఎన్నిసార్లు విన్నా సరే వినేలా ఉంది. నాకు తెలిసి మేబీ ఈ సాంగ్ వినగా వినగా జనాల్లోకి మాత్రం బాగా వైరల్ అయితే అవుతుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ ఈ సినిమాలో ఈ సాంగు ఇప్పటికే ఆల్మోస్ట్ నేను చూసే టయానికి టూ మిలియన్ వ్యూసే వచ్చినాయి అనమాట. మేబీ ఇంకా ఎంతవరకు వెళ్తుందని చూడాలి. కానీ ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయిందనమాట. Mahesh Babu గారు అభిమానులకి ఒక స్వీట్ న్యూస్ అయితే అనుకోవచ్చు. SSMB ట్వంటీ నైన్ నుంచి వచ్చిన ఈ అప్డేట్ నిజంగా గొప్ప అప్డేట్. ఎందుకంటే Mahesh Babu గారి ఫ్యాన్స్ Mahesh Babu గారు ఏదైనా పోస్టర్ రిలీజ్ చేస్తారేమో, వేరే ఇంకేదైనా అప్డేట్ ఇస్తారేమో అనుకున్నారు. కానీ ఇలా ఒక సాంగే రిలీజ్ చేయటం అనేది మాత్రం నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి అనమాట. కానీ వింటుంటే మాత్రం నిజంగా సాంగ్ మాత్రం గూసుమ్స్ అయితే వస్తున్నాయి. అసలు ఆ సాంగ్ పాడిన విధానం కానీ, అసలు శృతి హాసన్ గారు అయితే నిజంగా ఆ వీడియో చూస్తున్నప్పుడు ఆమె ఆ సాంగ్లో బాగా లీనమైపోయారు. ఈ సాంగ్కు సంబంధించి ఆమె పాడే ఇదనమాట. నిజంగా సాంగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అసలు గ్లోబల్ ట్రోటర్ అనే ఈ సినిమాకి నిజంగా వరల్డ్ వైజ్గా ఈ సినిమా దగ్గర దగ్గర ఒక నూట అరవై భాషలో రిలీజ్ చేస్తున్నట్టుగా అప్పుడు టాక్ వచ్చింది కదా. నాకు తెలిసి మేబీ అందులో ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ప్రీ ఈవెంట్ అదే రేపు పదిహేనో తారీఖు రోజు ఆ షో కూడా ఆల్మోస్ట్ సీక్రెట్ ఏంటంటే ముఖ్యమైన విఐపీస్ వస్తున్నారని ఆల్మోస్ట్ కొన్ని కంట్రీల నుంచి అనేది ఒక సమాచారం. అది లీక్ అయింది. అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళు వచ్చిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది. ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ వచ్చేసి జియో హాట్స్టార్లో అయితే స్ట్రీమ్ అవబోతుంది. వీళ్ళైతే రైట్స్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా బిజినెస్ రేపు అక్కడ ఈవెంట్ ద్వారానే బిగిన్ అవుతుంది. ఇది సినిమా రేపు ఎంత కలెక్షన్ వసూలు చేస్తుంది, ఎంతవరకు వెళ్తుంది ఏంటనేది మేబీ నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వచ్చే రెస్పాన్స్ను బట్టి, ఈ సినిమాకి సంబంధించి ఏదైనా పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు ఇంకొంచెం క్లారిటీ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మళ్ళీ మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.